పిల్లి ఉచ్చబోస్తున్నాడు. పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాని జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉండేది. అలాంటి అద్భుతమైన విశాఖపట్నం జిల్లాని ఇప్పుడు ఏకంగా గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఈ ప్రభుత్వం మార్చేసింది. బాబు గారి హయాంలో అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం, నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించాం. బాబు గారు కనీసం నెలకి 2 సార్లు విశాఖపట్నం జిల్లాకు వచ్చేవారు. అలాంటిది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోజుకు ఒక మర్డర్, రోజుకు ఒక కబ్జా, రోజుకు ఒక దోపిడీ, ఏకంగా రోజుకు ఒక కిడ్నాప్. ఈరోజు వైకాపా పార్టీకి చెందిన సొంత ఎంపీ వాళ్ళ కొడుకుని భార్యని కిడ్నాప్ చేశారంటే ఇంకా ప్రజల పరిస్థితి ఎలా ఉందో మనందరం ఆలోచించాలా. వాళ్ళు చేస్తున్న భూ కబ్జాలు వ్యతిరేకంగా పోరాడిన ఎంఆర్ఓ గారిని అతి కిరాతకంగా కొట్టి ఎలా చంపేశారో కూడా మనందరం చూసాం. ఈ మధ్యన జగన్ ప్రతి మీటింగ్లో ఒక మాట అంటున్నాడు. అదేంటంటే, ఒక్క నిమిషం, అది కాదు ఇంకోటి కూడా అన్నాడు, సిద్ధం గురించి నేను మాడేశా. జగన్ ప్రతి మీటింగ్లో మాట్లాడుతూ తన తండ్రి వయసు కలిగిన వ్యక్తిని ముసలోడు ముసలోడు అని అంటున్నాడు. ఈ రోజుతో ముసలోడు ఎవరో తేలిపోవాలండి, తేలిపోవాలి. జగన్ బస్సు దిగాలంటే స్టూల్ వేయాలి తల్లి. జగన్ కొబ్బరికాయ కొట్టాలంటే ఇద్దరు ఆ రాయి ఎత్తాలి తల్లి. పంతులు ఆ రాయి ఎత్తితే ఈయన నడుము వంగకుండా కొబ్బరికాయ కొడతాడు తల్లి. ఈ జగన్ బైక్ నడపాలంటే ఇటు నలుగురు పట్టుకోవాలా, అటు నలుగురు పట్టుకోవాలా. ఇంతేకాదు, ఏకంగా ఈరోజు మనం చూస్తే కనీసం గత 5 సంవత్సరాలుగా ఒక్క గంటన ఒక సమీక్ష చేయాల. సాయంత్రం 6 అవుతే ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి పడుకుంటాడు తల్లి. అందుకే ఈ సభాముఖంగా జగన్కి నేను సవాల్ ఇస్తున్నా, my dear Jagan, date time నువ్వు ఫిక్స్ చేయి. తిరుపతి కొండనో పక్కనే ఉన్న రామ్ తీర్థం కొండనో చంద్రబాబు నాయుడు గారు మీరు కలిసి ఎక్కండి, ఎవరు ముందర వెళ్తారో ఎవరు లాస్ట్ వస్తారో తేలిపోతుంది. సో ఎవడు కుర్రోడు ఎవడు ముసలోడో తేలిపోతుంది జగన్. ఇప్పుడు మీ అందరూ ఒక చిన్న క్విజ్ పెడుతున్నారు, రెడీనా? జగన్కి ఒక్క నిమిషం, ఈ మైక్ ఏంటో తేడా ఉండవా, ఇంపడుతుంది వెనకాల బానే కొంచెం దీని సౌండ్లు పెంచు. డబ్బులు కట్టాం కదా ఈ స్పీకర్ డబ్బాకి సౌండ్ పెంచమా?
ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న క్విజ్ పెడుతున్నా. జగన్కి బాగా బాగా ఇష్టమైంది ఏంటి? మొదటి ఆప్షన్ డబ్బులు, రెండో ఆప్షన్ ప్యాలెస్లు, మూడో ఆప్షన్ బూతులు. మూడో ఆప్షన్ బూతులు. మనందరం పొద్దున్న లేస్తే సుప్రభాతం వింటాం, లేదంటే మంచి పాటలు వింటాం. కానీ జగన్ రోజు పొద్దున్న లేస్తే బూతులు వినాలి. పడుకునే ముందర కూడా బూతులు విని పడుకుంటాడు అనుకుంటా. ఏకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ అన్నని, మీ లోకేష్ని బూతులు తిట్టమని కలెక్టర్లు చెప్తున్నాడు. వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు నన్ను బూతులు తిట్టబోతే వాళ్ళు టికెట్ కట్టంట. పాపం వాళ్ళ పార్టీకి గుడ్ బై చెప్పిన ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ ఇదే చెప్తున్నారు బయటకు వచ్చి, మమ్మల్ని బూతులు తిట్టమంటున్నాడు, మేము తిట్టదలుచుకోలేదు, వ్యక్తిగతంగా మాకు విభేదాలు ఏమీ లేవు, నిర్ణయాల పరంగా మేమేం విభేదిస్తాం కానీ ఇట్లా బూతులు తిట్టే సంస్కారం మాది కాదంటే వద్దా, నువ్వు అసలు నా పార్టీలో ఉండదని బయటికి గంటేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ఎన్నికల ముందర నవరత్నాలు అన్నాడు, ఇప్పుడు బూతులకి రత్నాలు ఇస్తున్నాడు. దాంట్లో మొదటి బూతు రత్నం ఇచ్చింది సన్న బియ్యం సన్నాసి కొడాలి నానికి. ఇక్కడ చాలా మందికి తెలియదు తల్లి, 10th class paper leak లో జగన్, 10th class paper దొంగతనంలో జగన్ హైదరాబాద్ లో దొరికాడు తల్లి. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో ఎస్ఐ గారు జగన్ ని చితకబాదాడు తల్లి. అలాంటి వ్యక్తి నాడు నేడంటే అందరూ అబ్బా ఏదో చేస్తాడు అనుకున్నాం. గత 5 ఏళ్ళుగా 32,000 పాఠశాలల్లో ప్రారంభించిన పనులన్నీ ఎక్కడుందో అక్కడ ఆగిపోయినాయి. వీడు ఎంత కంత్రి అయ్యాడంటే మనం కట్టిన భవనాలకి రంగులేసి ఏదో ఇతను పనులు చేశాడని చెప్పుకుంటున్నాడు. ఈరోజు ఏకంగా విద్యని మన పిల్లలకి దూరం చేస్తున్నాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్. 117 జియో తీసుకొచ్చి తల్లి స్కూల్స్ అన్ని కలిపేసి విద్య మనకి దూరం తీసుకెళ్తున్నాడు. దీనివల్ల డ్రాప్ అవుట్ రేట్లు అంటే చదువుతున్న విద్యార్థులు చదువు మానేసిన సంఖ్య ఈరోజు దక్షిణ భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం 1వ స్థానంలో ఉంది. భారతదేశంలో ఇది 12.6 ఉంటే ఆంధ్ర రాష్ట్రం 16.3 ఉంది. చూడండి ఎలాంటి పరిస్థితి వచ్చిందో. అంతేకాదు తల్లి, 20, 22, 23లో 1,93,000 మంది పేద విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు వెళ్లకుండా చదువు ఆపేసే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. అందుకే సభాముఖంగా హామీ ఇస్తున్నా, 117 జియో మేము రద్దు చేస్తాం. విద్యని మళ్ళీ ప్రతి గడప దగ్గర తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇక్కడున్న ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఆనాడు ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్లు కానీ, భవనాలు కానీ, ప్రహరీ గోడలు కానీ, డిజిటల్ క్లాస్ రూములతో సహా తీసుకొచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అన్నా ఎన్టీఆర్ గారు, బాబు గారు కలిసి 1,75,000 మంది ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. జగన్ ఈ మధ్యన పదే పదే పేదలకి ధనవంతుల మధ్యన యుద్ధం అంటున్నాడు. జగన్ బేదరుపులు అరుస్తున్నాడు తల్లి, ఆయన పేదవాడని. నిజమే, జగన్ 1,00,000 కోట్ల రూపాయలు ఆస్తున్నవాడు ఉన్న పేదవాడు. నిజమే, జగన్ 1,00,000 రూపాయలు విలువైన చెప్పులు వేసుకుని తిరిగే పేదవాడు. నిజమే, 1000 రూపాయలు ఖరీదైన వాటర్ బాటిల్ నుంచి నీరు తాగే పేదవాడే. తమ్ముడు WATCH చూపిస్తున్నాడు. తమ్ముడు ఆయన WATCH ఖరీదెంతో నాకు తెలియదు తమ్ముడు, కానీ చాలా ఖరీదైన WATCH. నిజమే, జగన్ అతి ఖరీదైన WATCH వేసుకుని తిరిగే పేదవాడు. నిజమే, జగన్ భారతీ సిమెంట్ సాండూర్ పవర్ ప్లాంట్లు ఉన్న పేదవాడే. నిజమే, జగన్ సాక్షి టీవీ సాక్షి పేపర్ ఉన్న పేదవాడు. అంటే చూడండి తల్లి, ఆయనకు ఒక శాపం ఉంది తల్లి, అబద్ధం చెప్తే క్షమించాలి, నిజం చెప్తే తల 1000 ముక్కలుగా పగులుతుంది తల్లి. అందుకే ఏనాడు నిజం పలకలేడు తల్లి ఆయన. ఈరోజు ఇక్కడున్న ప్రజలందరికీ చెప్తున్నా, జరగబోయేది జగన్ అహంకారానికి ప్రజల ఆత్మగౌరవం మధ్యన యుద్ధం. మీ లోకేష్ని చూస్తే జగన్కి భయం. నన్ను పాదయాత్ర చేయకుండా ఆనాడు జియో 1 తీసుకొచ్చాడు. అన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టారు. ఇట్లా మైక్ పట్టుకుని మాడితే మైక్ లాక్కుని వెళ్ళిపోయారు. ఊర్లోకి వచ్చి అందరు కంపడాలని స్టూల్ ఎక్కితే ఆ స్టూల్ కూడా లాక్కుని పోయారు తల్లి. చివరికి ఇట్లా కాదు బండి ఎక్కితే ఆ బండి కూడా లాక్కుని వెళ్ళిపోయారు తల్లి. చూడండి ఎంత ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఏకంగా ఈ ఎర్ర బుక్ పైన కూడా కేసులు పెడుతుంది ఈ ప్రభుత్వం. My dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో ఉంటే నువ్వు పరదాల్లో ఉంటావు. నేను 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తే నువ్వు కనీసం ఒక గుంట కూడా పూడ్చలేని దద్దమ్మ. నేను స్టాన్ఫర్డ్ ఎంబీఏ చేస్తే నువ్వు 10th class paper లీక్లో పట్టుబడిన వ్యక్తి. నేను టీసీఎల్, హెచ్సిఎల్, జోహో లాంటి అనేక పరిశ్రమలు తీసుకొస్తే నువ్వు తీసుకొచ్చింది boom boom, president medal, Andhra gold లాంటి పరిశ్రమలు.
తల్లి, జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ తల్లి. Cutting fitting master. ఆయనకి 2 బటన్లు ఉంటాయి తల్లి. బులుగు బటన్ ఇక్కడ, బల్ల కింద ఎర్ర బటన్ ఉంటుంది తల్లి, ఈ రంగు ఎర్ర. బులుగు బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్లో 10 రూపాయలు పడుతుంది. నేను ఒప్పుకుంటా, 10 రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉషన్ పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచి బాధుడే బాధుడు. ఆర్టీసీ ఛార్జీలు 3 సార్లు పెంచి బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు. ఇంటి పన్ను పెంచి, ఇంటి పన్ను పెంచి, చెత్త పన్ను పెంచి, క్వార్టర్ బాటిల్ ధరలు పెంచి. ఇప్పుడు కటింగ్ మాస్టర్ అని చెప్పే కదా, అది కూడా చెప్పాలి తల్లి. అన్న క్యాంటీన్ కట్, పండగలు ఇచ్చే కానుక కట్, పెళ్లికి ఇచ్చే కానుకలు కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే.